నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము కిష్కింధాకాండము ద్వితీయ సర్గః, రెండవ సర్గ. రామలక్ష్మణులను చూచి సుగ్రీవాదులు శంకించుట, హనుమంతుడు వాళ్ల శంకను తొలగించుట, రామలక్ష్మణులను గూర్చి తెలుసుకొనుట కొరకై సుగ్రీవుడు హనుమంతుని పంపుట. తౌ తు దృష్ట్వా మహాత్మానౌ భ్రాతరౌ రామలక్ష్మణౌ వరాయుధధరౌ వీరౌ సుగ్రీవః శంకితోభవత్. శ్రేష్టములైన ఆయుధములు ధరించిన వీరులు మహాత్ములు అయిన సోదరులైన ఆ రామలక్ష్మణులను చూచి సుగ్రీవుడు భయపడెను. ఉద్విగ్న హృదయ సర్వా దిశః సమవలోకయన్ నవ్యతిష్ఠత కస్మింశ్చిత్ దేశే వానర పుంగవః. ఆ సుగ్రీవుడు దిగులు చెందిన మనస్సుతో అన్ని దిక్కుల వైపు చూచుచూ ఒకచోట నిలచి ఉండజాలకపోయెను. నైవ చక్రే మనఃస్థాతుం వీక్షమాణో మహాబలౌ కపేః పరమభీతస్య చిత్తం వ్యవససాదః. అతడు మహాబలశాలులైన ఆ రామ లక్ష్మణులను చూచిన పిమ్మట ఒకచోట నిలువజాలకపోయెను. మిక్కిలి భయము చెందిన ఆ సుగ్రీవుని మనస్సు ధైర్యమును కోల్పోయెను. చింతయిత్వా సధర్మాత్మా విమృశ్య గురులాఘవం సుగ్రీవః పరమోద్విగ్నః సర్వైస్తైర్వానరైః సహ. ధర్మాత్ముడైన ఆ సుగ్రీవుడు బాగుగా ఆలోచించి తన బలము అధికమా అల్పమా అని విమర్శించుకొనుచూ చాలా భయపడెను. ఆ వానరులందరూ కూడా భయపడిరి. తతః ససచివేభ్యస్తు సుగ్రీవః ప్లవగాధిపః శశంస పరమోద్విగ్నః పశ్యంస్తౌ రామలక్ష్మణౌ. పిమ్మట వానరరాజైన ఆ సుగ్రీవుడు ఆ రామలక్ష్మణులను చూచి చాలా భయపడుచూ మంత్రులతో ఇట్లు చెప్పెను. ఏతౌ వనమిదం దుర్గం వాలి ప్రణిహితౌ ధ్రువం ఛద్మనాచీరవస్త్రౌ ప్రచరంతా విహాగతౌ. నారచీరలు ధరించి ప్రవేశింప శక్యము కాని ఈ వనములో కపట వేషముతో సంచరించుచున్న వీరిద్దరూ వాలి పంపగా ఇక్కడికి వచ్చినారు, సందేహము లేదు. తతః సుగ్రీవ సచివా దృష్ట్వా పరమధన్వినౌ జగ్ముర్గిరితటాత్ తస్మాదన్యచ్ఛిఖరముత్తమం. శ్రేష్ఠములైన ధనుస్సులు ధరించి ఉన్న ఆ రామ లక్ష్మణులను చూచి సుగ్రీవుని మంత్రులు ఆ పర్వతము చర్యను విడచి మరొక ఉత్తమమైన శిఖరము మీదకు వెళ్ళిరి. తే క్షిప్రముపగమ్యాథ యూథపాయూథ పర్షభం హరయో వానరశ్రేష్ఠం పరివార్యోపతస్థిరే. పిమ్మట వానర యూథ నాయకులైన ఆ వానరులు వానర యూథ నాయకుల ప్రభువైన ఆ వానరోత్తముడైన సుగ్రీవుని సమీపించి ఆతని చుట్టూ కూర్చుండిరి. ఏవమేకాయనగతాః ప్లవమానా గిరేర్గిరిం ప్రకంపయంతో వేగేన గిరీణాం శిఖరాణి చ. ఈ విధముగా ఒక పర్వతము నుండి మరొక పర్వతము మీదకి దుముకుచూ వేగము చేత పర్వత శిఖరములను కంపింపచేయుచూ ఒకే పద్ధతిని అనుసరించిరి. తతః శాఖామృగాః సర్వే ప్లవమానా మహాబలాః బభంజుశ్చ నగాంస్తత్ర పుష్పితాన్ దుర్గమాశ్రితాన్. అక్కడ ఆ వానరులు అటూ ఇటూ దుముకుచూ ఆ అరణ్యములో ఉన్న పుష్పించిన వృక్షములను విరచిరి. ఆప్లవంతో హరివరాహ సర్వతస్తం మహాగిరిం మృగమార్జారశార్దూలాం స్త్రాసయంతో యయుస్తదా. అప్పుడు ఆ వానర శ్రేష్ఠులు ఆ మహాపర్వతము మీద నలుమూలలా దుముకుచూ లేళ్లను, అడవి పిల్లులను, పెద్ద పులులను భయపెట్టుచూ వెళ్ళిరి. తతః సుగ్రీవ సచివాః పర్వతేంద్రే సమాహితాః సంగమ్య కపిముఖ్యేన సర్వే ప్రాంజలయస్థితాః. పిమ్మట సుగ్రీవుని మంత్రులందరూ ఆ పర్వత శ్రేష్ఠమునందు గుమికూడి సుగ్రీవుని చేరి అంజలులు ఘటించి నిలచిరి. తతస్తు భయ సంత్రస్తం వాలికిల్బిషశంకితం ఉవాచ హనుమాన్ వాక్యం సుగ్రీవం వాక్యకోవిదః.
పిమ్మట మాటలలో నేర్పరి అయిన హనుమంతుడు వాలిని గూర్చిన పాపాలోచనలను గూర్చి శంకించుచు భయహేతువు వలన భయపడిన ఆ సుగ్రీవునితో ఇట్లు పలికెను. సంభ్రమస్త్యద్యతామేష సర్వైర్వాలికృతో మహాన్ మలయోయం గిరివరో భయం నేహాస్తి వాలినః. మీరందరూ వాలి వలన ఆపద వచ్చునని భయపడకూడదు. ఇది మలయ పర్వతము కదా, ఇక్కడ వాలి వలన భయమేమీ లేదు. యస్మాదుద్విగ్నచేతాస్త్వం విధృతో హరిపుంగవా తం క్రూరదర్శనం క్రూరం నేహ పశ్యామి వాలినం. వానరశ్రేష్ఠుడవైన ఓ సుగ్రీవా, నీవు ఏ వాలికి భయపడి ఈ విధముగా పారిపోవుచున్నావో చూచుటకు భయంకరుడుగా ఉండే క్రూరుడైన ఆ వాలి ఇక్కడ కనబడుట లేదు కదా. యస్మాత్తవ భయం సౌమ్య పూర్వజాత్ పాపకర్మణః సనేహ వాలీ దుష్టాత్మా నతే పశ్యామ్యహం భయం. ఓ సౌమ్యుడా, పాపకృత్యములు చేయు ఏ అన్నగారి నుండి నీవు భయపడుచున్నావో అట్టి దుష్టబుద్ధి అయిన వాలి ఇక్కడ లేడు కదా. నీవు భయపడుటకు హేతువు ఏదీ నాకు కనబడుటలేదు. అహో శాఖామృగత్వం తే వ్యక్తమేవ ప్లవంగమా లఘుచిత్తతయాత్మానం నస్థాపయసి యో మతౌ. ఓ సుగ్రీవా, నీవు ధైర్యమును విడచుటచే నీ బుద్ధిని స్థిరముగా ఉంచుకొనజాలక నీ వానరత్వమును స్పష్టముగా చాటుకొనుచున్నావు. ఏమి ఆశ్చర్యము! బుద్ధి విజ్ఞాన సంపన్న ఇంగితైః సర్వమాచరా నహ్య బుద్ధిం గతో రాజా సర్వభూతాని శాస్తి. నీవు దృఢమైన నిశ్చయముతో మనోభావమును తెలిపే చేష్టాదుల ద్వారా ఇతరుల అభిప్రాయమును గ్రహించుచు అన్ని కార్యములను చేయుము. స్థిరమైన ఆలోచన లేని రాజు ప్రజలను పాలింపజాలడు కదా. సుగ్రీవస్తు శుభం వాక్యం శ్రుత్వా సర్వం హనూమతః తతః శుభతరం వాక్యం హనుమంతమువాచ. సుగ్రీవుడు క్షేమకరములైన హనుమంతుని మాటలన్నీ విని అంతకంటే అధికముగా క్షేమకరములైన మాటలు ఆతనితో ఇట్లు పలికెను. దీర్ఘబాహూ విశాలాక్షౌ శరచాపాసి ధారిణౌ కస్య నస్యాద్భయం దృష్ట్వా హ్యేతౌ సురసుతోపమౌ. పొడవైన బాహువులు విశాలములైన నేత్రములు గల దేవతా పురుషులతో సమానులైన వీరిద్దరూ ధనుర్బాణ ఖడ్గములు ధరించి వచ్చుచున్నారు. వీరిని చూచి ఎవరికి భయము కలుగకుండా ఉండును. వాలి ప్రణిహితావేవ శంకేహం పురుషోత్తమౌ రాజానో బహుమిత్రాశ్చ విశ్వాసో నాత్ర హి క్షమః. పురుషులలో శ్రేష్ఠులైన వీరిద్దరినీ వాలియే పంపి ఉంటాడని నా సందేహము. ఎందుచేతననగా రాజులకు చాలామంది మిత్రులు ఉందురు. అందుచేత రాజుల విషయమున విశ్వాసము పనికిరాదు. అరయశ్చ మనుష్యేణ విజ్ఞేయాశ్ఛద్మచారిణః విశ్వస్తానామ విశ్వస్తా ఛిద్రేషు ప్రహరంత్యపి. కపటముగా సంచరించుచుండే శత్రువులను మనుష్యుడు ఒక కంట కనిపెట్టుకొని ఉండవలెను. అట్లు కానిచో విశ్వాసము లేని ఆ శత్రువులు మనకేమి భయమని విశ్వాసముతో ఉన్నవారిని అవకాశము వచ్చినప్పుడు దెబ్బతీయుదురు. కృత్యేషు వాలీ మేధావీ రాజానో బహుదర్శినః భవంతి పరహంతారస్తే జ్ఞేయాః ప్రాకృతైర్నరైః. వాలి ఏ పనులు ఎట్లు చేయవలెనో బాగా తెలిసిన మేధావి. అనేక విషయములను సేకరించగలిగిన రాజులు శత్రువులను నశింపజేయగలరు. సామాన్య జనులు వారి విషయమున జాగరూకతతో ఉండవలెను. తౌ త్వయా ప్రాకృతేనేవ గత్వా జ్ఞేయౌ ప్లవంగమా ఇంగితానాం ప్రకారైశ్చ రూపవ్యాభాషణేన చ. ఓ హనుమంతుడా, నీవు సామాన్య మానవుడు వలె వెళ్ళి వారి ముఖవర్ణము, చేష్టలు మొదలైన వాటి పద్ధతులను బట్టి, రూపమును బట్టి, మాటలను బట్టి వారెవరో తెలుసుకొనుము. లక్షయస్వతయోర్భావం ప్రహృష్టమనసౌ యది విశ్వాసయన్ ప్రశంసాభిరింగితైశ్చ పునః పునః మమైవాభిముఖం స్థిత్వా పృచ్ఛత్వం హరిపుంగవా ప్రయోజనం ప్రవేశస్య వనస్యాస్య ధనుర్ధరౌ. వానరులలో శ్రేష్ఠుడవైన ఓ హనుమంతుడా, వీరి భావము ఏమో గుర్తించుము. వీరి మనస్సులు ప్రసన్నములుగానే ఉన్నచో పొగడ్తల చేతను అనుకూల చేష్టల చేతను వారి మనస్సులో అధికముగా విశ్వాసము పుట్టించుము. నీవు నావైపే తిరిగి నిలబడి మీరు ఈ వనములో ఎందుకు ప్రవేశించినారు అని ఈ ధనుర్ధరులైన వీరులను ప్రశ్నించుము.
శుద్ధాత్మానౌ యది హ్యేతౌ జానీహి త్వం ప్లవంగమా వ్యాభాషితైర్వా విజ్ఞేయా స్యాద్దుష్టా దుష్టతాతయోః. ఓ హనుమంతుడా, వీరి మనస్సు మన విషయములో పరిశుద్ధముగానే ఉన్నదా అను విషయమును తెలుసుకొనుము. వీళ్లు మంచివాళ్లా చెడ్డవాళ్లా అను విషయమును మాటలను పట్టి కూడా తెలుసుకొనుము. ఇత్యేవం కపిరాజేన సందిష్టో మారుతాత్మజః చకారగమనే బుద్ధిం యత్ర తౌ రామలక్ష్మణౌ. సుగ్రీవుడు ఈ విధముగా ఆజ్ఞాపించగా హనుమంతుడు రామలక్ష్మణులున్న ప్రదేశమునకు వెళ్ళుటకు నిశ్చయించుకొనెను. తథేతి సంపూజ్య వచస్తు తస్య కపిః సుభీతస్య దురాసదస్య మహానుభావో హనుమాన్ యయౌ తదా సయత్ర రామోతి బలీ స లక్ష్మణః. గొప్ప సామర్థ్యము గల హనుమంతుడు సమీపించుటకు శక్యము కానివాడు, చాలా భయపడినవాడు అయిన ఆ సుగ్రీవుని మాటలు మన్నించి అట్లే చేసెదను అని పలికి మహాబలశాలి అయిన రాముడు లక్ష్మణుడు ఉన్న ప్రదేశమునకు వెళ్ళెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే కిష్కింధాకాండే ద్వితీయః సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ శ్రీరాఘవ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.